కెమెరా సృష్టికర్త లూయిస్ డాగూరి జన్మదినాన్ని పురస్కరించుకుని ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవాన్ని Karimnagar city photo and videographers welfare association ఆధ్వర్యంలో karimnagar హౌసింగ్ బోర్డు కాలనీలోని వీరబ్రహ్మేంద్ర అనాథ వృద్ధాశ్రమంలో వృద్ధులకు పండ్లు పంపిణీ చేశారు. ప్రపంచంలో పంచభూతాలతో మమేకమై ఫోటోగ్రఫీ కూడా ప్రధాన భూమిక పోషిస్తోందని, ప్రపంచవ్యాప్తంగా ఈ వేడుకను ఘనంగా జరుపుకుంటారని, తమ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించుకోవడం ఎంతో ఆనందంగా ఉందని ఆ సంఘ సభ్యులు హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు పొరుమ శ్రీధర్ రెడ్డి, ఉపాధ్యక్షుడు శ్రీనివాస్, ప్రధాన కార్యదర్శి తోట శ్రీకాంత్, కోశాధికారి ఆలయ నగేష్, మాజీ అధ్యక్షులు శ్రీనివాస్ రెడ్డి, ఈసీ మెంబర్స్ పాత సంతోష్, బోర్ల రాజేష్లు పాల్గొన్నారు.
ఈరోజు వృద్ధులకు పండ్ల పంపిణీ ఆ ఫోటోగ్రాఫర్స్ తరపున చేయడం జరిగింది. ఇటు కార్యక్రమంలో శ్రీధర్ రెడ్డి నేను ప్రెసిడెంట్గా మరియు మా తోటి మిత్రులు శ్రీనివాస్ రెడ్డి, తోట శ్రీకాంత్, నివాసు, నగేషు, శ్రీను, గణేషు తదితరులు ఫోటోగ్రాఫర్లు ఎందరో వచ్చి ఇట్టి కార్యక్రమాన్ని అందరూ దిగ్విజయంగా జరపడం జరిగింది.